ఏండి మామూలుగా అసలు పిల్లలు అంటేనే వాళ్ళు అసలు వాళ్ళని చూసుకోవడం అనేది అదృష్టం ఉండాలి అండి ఎవరికైనా కూడా. ఎందుకంటే అంతవరకు మనం పిల్లలు పుట్టే వరకు కూడా కొంతమంది ఉండట్లేదు ఈ మధ్యలో కదా.
అవును కదా!
అలాంటప్పుడు నాకు మనవడు మనవరాలు అనేది చాలా ప్లస్ పాయింట్.
అవును.
తర్వాత మా మనవడు మా అమ్మాయి పిల్లలు కూడా నేను అదే వీళ్ళని ఎలా చూస్తానో వాళ్ళని కూడా అలాగే చూసుకుంటాను నేను.
కరెక్ట్.
ఏంటంటే నాకు ఓపిక ఇవ్వాలి దేవుడు, నేను నా మనవడు మనవరాల కోసం ఏమైనా చెయ్యాలి అనే ఉద్దేశం నాకుంది.
అద్భుతం.
కాబట్టి నా కెరియర్ నేను ఇప్పటికైనా ఇంట్లో కూర్చుని ట్యూషన్స్ చెప్తాను.
హ్మ్.
నా మనవడు మనవరాలు చూసుకుంటూనే నేను ట్యూషన్ చెప్తాను, తెలుగు ట్యూషన్ చెప్తాను నేను ఇక్కడ కూడా.
That's so nice. Okay.
కాబట్టి నాకు ఎక్కడ ఏం తేడా అనిపించట్లేదు. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా అనుకున్నా కూడా మనవడు మనవరాలు అనేది దేవుడిచ్చే వరం అండి మనకి. అలాంటి వరాన్ని మనం వదులుకుంటున్నామంటే అంతకన్నా ఇంకా దురదృష్టం ఏమి ఉండదు అని నా ఉద్దేశం.
అంటే పేరెంట్స్
కాబట్టి ఎవరైనా కూడా అండి వాళ్ళ కోసం మనం సాక్రిఫైస్ చేయాలి. మన పిల్లల్ని ఎలా పెంచామో అందుకనే అంటారు కదండి, పిల్లాడి కన్నా మనవరాలే ఎక్కువ అని అంటారు కదా, అసలు కన్నా వడ్డీ ముద్దని.
అవును. అసలు కన్నా వడ్డీ ముద్దని. <laughs>
అందుకని మేము అలాగే ఆలోచించుకుని నేను చెప్పేది ఒకటేనండి, మనవడు మనవరాల్ని పెంచే ఆనందం వేరే ఉంటుంది.